ఒక చిన్న పక్షి గురించి చెప్తాను. దీని పేరు ష్రైక్. దీన్నే Butcher Bird అని కూడా అంటారు. ఇది చూడటానికి ఎంత అందంగా ఉంటుందో దీని ఆలోచన అంత అద్భుతంగా ఉంటుంది. సాధారణంగా ఏ జంతువైనా ఆకలి వేస్తేనే వేటాడుతుంది. కానీ ఈ పక్షి మాత్రం ఆకలి లేకపోయినా వేటాడి ఆ ఆహారాన్ని ముళ్ళకు గుచ్చి దాచిపెట్టుకుంటుంది. ఎందుకో తెలుసా? రేపు వాన రావచ్చు, చలి పెరగవచ్చు, లేదా తనకే ఒంట్లో బాగోకపోవచ్చు. అప్పుడు వేటాడలేను కదా అని దానికి ముందే తెలుసు. అందుకే చేతిలో పని ఉన్నప్పుడే, ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే కష్టకాలం కోసం సిద్ధపడుతుంది. మరి మనమేం చేస్తున్నాం? ఛ, ఇవాళ ఇంట్రెస్ట్ లేదు, హా రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తుంటాం. నిజానికి వాయిదా వేయడం అంటే పనిని తప్పించుకోవడం కాదు మిత్రమా. భవిష్యత్తులో వచ్చే కష్టాన్ని వడ్డీతో సహా మనమే ఆహ్వానించడం. ఆ చిన్న పక్షికి ఉన్న ఆ ముందు చూపు మరి మనకెందుకు లేదు? దానికి ఆకలి లేకపోయినా వేటాడింది. మరి నువ్వు మాత్రం చెయ్యాలని అనిపించేదాకా ఆగుతావా? వద్దు మిత్రమా. మనసు ఎప్పుడూ కుంటి సాకులే చెప్తుంది. దాన్ని నమ్మకు. నీ కష్టాన్ని, నీ లక్ష్యాన్ని మాత్రమే నమ్ము. పరిస్థితులు బాగున్నప్పుడే గెలిచి చూపించు.